క్యాల్షియం ఎక్కువగా ఉండే కారపొడి, అలానే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ ఎక్కువ ఉండే కారపొడి, అలానే weight loss karam podi కూడా. హలో అందరికీ, నేను మీ Swapna, welcome back to my channel. ఈరోజు నా వీడియో వచ్చేసి అందరికీ ఈజీ అయ్యే ఒక మంచి హెల్దీ కారపొడి అండి. ఈ మీరు ఈ కారపొడి రోజుకి ఒక్క ముద్ద తీసుకున్నారనుకోండి, కొన్ని వందల రోగాలు మీ దగ్గర కూడా రావు. అంత మంచి హెల్దీ రెసిపీ ఇది, మీరు తప్పకుండా ట్రై చేయాల్సిందే. ఈ హెల్దీ కారపొడి కోసం అయితే ఫస్ట్గా ఒక ప్యాన్ తీసుకుని అందులోకి ఒక చిన్న గ్లాసు వరకు నువ్వులు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేనైతే తెల్ల నువ్వులు యాడ్ చేసుకుంటున్నాను, మీకు నచ్చినట్లయితే నల్ల నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. అలానే మీరు ఏ చిన్న గ్లాస్తో అయితే నువ్వులు యాడ్ చేసుకున్నారో సేమ్ అదే క్వాంటిటీలో అవిసె గింజలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ అవిసె గింజలు అలానే ఈ నువ్వుల్ని తిప్పుకుంటూ ఉండాలి. ఎలా అంటే ఆ నువ్వులు అవిసె గింజలు ఆ వేడికి పైకి వెగురుతూ ఉంటాయి, చటపట్లాడుతూ ఆ టైం వరకు వేయించేసుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ టైం పడుతుంది ఈజీగా. ఇంకా మరీ మీరు సిమ్లో పెట్టేస్తే ఫైవ్ మినిట్స్ అయినా వేయించేసుకోవచ్చు. ఎక్స్ట్రా స్మెల్, మంచి స్మెల్ ఏం రాదండి. మీకు అర్థం కావాలంటే అవి వేగి విధంగా పైకి చిందుతూ ఉంటాయి. ఆ టైం వరకు మాత్రం వేయించేసుకుని తీసుకుని పక్కన పెట్టేసుకోండి. పూర్తిగా చల్లారాలి. నేను దీనిలోకి ఎలాంటి ఆయిల్ కానీ ఏం వేయట్లేదు, ఓన్లీ ప్లెయిన్గా మాత్రమే వీటిని రోస్ట్ చేసుకుంటున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అవిసె గింజలు అలానే నువ్వులు చల్లారిపోయేలోపు అదే ప్యాన్ తీసుకుని ఆ ప్యాన్లోకి రెండు టీ స్పూన్ల వరకు ధనియాలు, ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర, అలానే ఒక గుప్పు నిండుగా తీసుకునే కరివేపాకు కూడా వేసుకుని ఒక టూ త్రీ మినిట్స్ వేయించేసుకోవాలి. ఆకు కొంచెం దానిలోనే చెమ్మ పోయిన తర్వాత మీరు తినే కారం బట్టి, మీరు ఎంత కారం పడతారో అంత కారం తినేదాన్ని బట్టి ఎండుమిరపకాయలను కూడా యాడ్ చేసుకోవాలి. ఎలా అంటే మిర్చి మీరు ఫస్ట్ యాడ్ చేస్తే ఈ నాలుగు కలిసి ఒకటేసారి వేయించేసుకుని చక్కగా వేగిపోతాయి. ఒకటి ముందు వెనక లేకుండా అన్నీ కలిసి ఒకటే దానిలో వేయించేస్తే కూడా ఈజీగా వేగిపోతాయి. ఇంకా మీకు ఎండుమిర్చి కాబట్టి ఎక్స్ట్రా ఆయిల్ కానీ ఏం వేయక్కర్లేదండి. ఎండుమిర్చి తొందరగా వేగిపోతుంది. దానికి తోడు ఆ కరివేపాకులో ఉన్న చెమ్మ కూడా ఈజీగా పోతుంది. చూసారు కదా ఎంత డ్రై అయిపోయింది కరివేపాకు. పట్టుకుని చూస్తే ఇలా టపా అని ఇరిగే సౌండ్ లాగా రావాలి. ఆ టైం వరకు మాత్రమే దీన్ని వేయించేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా మీకు దీనిలోకి ఎక్స్ట్రా ఏమైనా హెల్తీగా ఏమైనా యాడ్ చేసుకోవాలంటే కాస్తంత మునగాకు యాడ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీరు ఇందులోకి యాడ్ చేసుకున్న ఈ కరివేపాకు, ఈ ఎండుమిర్చి పూర్తిగా డ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని ఇందులోకి ఒక గుప్పుడన్ని వెల్లుల్లిపాయ రెబ్బలు, అలానే కొంచెం అంత చింతపండు యాడ్ చేసుకుని ఆ వేడికి ఈ విధంగా మిక్స్ చేసుకుంటే దానిలో ఏమన్నా పచ్చిదనం ఉంటే ఈజీగా పోతుంది. కారపొడికి చాలామంది చింతపండు వేయరు, మీకు నచ్చితేనే యాడ్ చేసుకోండి. చింతపండు యాడ్ చేసుకుంటే ఆ పులుపు యాడ్ అయ్యి ఇంకా చాలా బాగుంటుంది. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు, వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ విధంగా ఇవన్నీ వేయించేసుకుని ఇవి కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని చక్కగా మెత్తని పొడల్లే పట్టుకోవడమే.
ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రం మీరు మిక్సీ పట్టుకోవాలి, లేకపోతే ముద్ద కట్టేస్తుంది. ఎందుకంటారా, అవిసె గింజలు అలానే నువ్వుల్లో కొంచెం ఆయిల్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కదా, దానివల్ల ముద్ద కట్టేస్తుంది. అందుకే పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రం మిక్సీ పట్టుకున్నారనుకోండి, చక్కగా పొడి పొడిగా వస్తుంది. రోజుకి ఒక్క స్పూన్ తిన్నా చాలండి ఈ కారపొడి. ఎందుకంటే నువ్వులు ఉన్నాయి ఇందులోకి, అలానే అవిసె గింజలు ఉన్నాయి. అవి రెండు హెల్త్కి చాలా మంచిది. మనం దీనిలోకి ఎక్కడా కూడా ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏం వేయలేదు. మన వెయిట్ లాస్ కూడా చాలా బాగా పనిచేస్తుంది. చూసారు కదా, ఈ విధంగా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం అంత సాల్ట్ అలానే కొంచెం అంత పసుపు యాడ్ చేసుకుంటే మంచి కలర్ మంచి టేస్ట్ వస్తుంది. చక్కని పొడిల్లో పట్టేసుకుని రోజు ఒక్క స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుని తిన్నా కూడా చాలా చాలా హెల్దీ ఇది. అన్నీ యాడ్ చేసిన తర్వాత వేరే మిక్సీ జారు, ఇంకా కారపొడి అయిపోయిన తర్వాత వేరే మిక్సీ జారు అని చెప్పేసి అసలు అనుకోవద్దు. నేను ఫస్ట్లో దానిలో యాడ్ చేసుకున్నా కానీ అది స్మూతీ చేసుకునే జారు కదా, కారపొడి అస్సలు అవ్వలేదు. ఎండుమిర్చి మొత్తం అలానే పైకి పైకే ఉంది. కొంచెం బరువు ఉన్నాయి కాబట్టి కొంచెం కింద అంతా నలిగిపోయింది, కొంచెం ప్లెయిన్గా ఉన్నాయి మొత్తం, అసలు నలగలేదు. అందుకని ఇందులోకి యాడ్ చేసి మిక్సీ పట్టేసుకున్నాను. ఈ విధంగా చక్కగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఇదే స్టేజ్లో మీరు ఉప్పు చూసుకుని ఉప్పు ఏమైనా తక్కువ ఉప్పు యాడ్ చేసుకోండి. ఇంకా ఈ కారపొడిని రోజు ఒక్క స్పూన్ తిన్నా చాలండి, చాలా అంటే చాలా హెల్దీ. ఈ కారపొడి అయితే అన్నంతో పాటు ఇడ్లీ, దోశ, చిన్న చిన్న పునుగుల్లోకి, ఉప్మాలో కూడా చాలా చాలా బాగుంటుంది. మీ పిల్లలకైతే కొంచెం కారం తగ్గించేసి రోజుకి ఒక్క స్పూన్ పెట్టినా చాలా చక్కగా తినేస్తారు. అంత మంచి హెల్దీ రెసిపీ. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.